స్వాగతం అండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలకు సంబంధించి మీకు ఎటువంటి సంకేతాలు అందుతాయి, అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పని ఏ దేవత అనుగ్రహంతో పూర్తవుతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా ఈ రాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఎదుటివారు బాధల్లో ఉంటే వీరు వెంటనే రియాక్ట్ అయ్యి వారికి కావలసిన సహాయం చేస్తారు. అంటే అది మాట సహాయమైనా ఆర్థిక సహాయమైనా వెంటనే సహాయం చేయటానికి ముందుంటారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పటమన్నా మోసం చేయటమన్నా అస్సలు ఇష్టం ఉండదు. అలాగే నా అనుకున్న వారు ఎవరైనా మోసం చేస్తే ఈ రాశివారు అస్సలు సహించలేరు. ఈ రాశివారు స్నేహితులతో అన్నీ షేర్ చేసుకోవటానికి ఇష్టపడతారు. పెద్దలంటే గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు. అది ఆర్థికంగా, మానసికంగా, అలాగే ఆరోగ్యపరంగా ఏదో ఒక అంశంలో ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ ఇకపై మీకు అటువంటి ఇబ్బందులేవీ ఉండవు. మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత కొంత సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలిగిన సమయాలు కూడా ఉన్నాయి. కానీ ఇకపై మీకు సమయంలో ఆటంకాలు ఉండవు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మంచి సమయం వచ్చింది. ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే అది ఏ విధంగా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ వచ్చారు. కొత్తగా ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయాలి అనే ఆలోచన చేస్తున్నట్లయితే ఇది మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించే సమయం ఇది. అన్నిట్లో కూడా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అయితే కొత్తగా మొదలుపెట్టే వ్యాపారం గురించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. ఇంట్లో మీ పెద్దల సహాయ సహకారాలు తీసుకుని వారి సలహాతో వ్యాపారాన్ని ప్రారంభించండి. నిరుద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు కోరుకున్న ఉద్యోగం లభించక ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమై ఉన్నారు. కానీ ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీకు వచ్చిన ఉద్యోగం పట్ల ఎక్కువ బాధ్యతలను కలిగి ఉండి ఇచ్చిన పని సమయానికి పూర్తి చేసి మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి. సహోద్యోగులతో ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోండి. దీనివల్ల మీకు రాబోయే కాలంలో వారు మీకు సహాయపడతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శివయ్య అనుగ్రహం ఉండటం వల్ల మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తున్నారు. మీకు తెలియకుండానే శివయ్య మీకు ప్రతి పనిలో తోడుగా ఉన్నారు. శివయ్య ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్నారు. అందుకోసం ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువ చేసుకోవటం వల్ల పరిపూర్ణమైన శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఇకపై మీకు ఏ అంశాల్లోనైనా ఎటువంటి లోటు ఉండదు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. అవివాహితులకు వివాహ యోగం సూచిస్తుంది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఈ సమయంలో మీ జీవితంలో అతి ముఖ్యమైన సమయం అని చెప్పొచ్చు. ప్రస్తుతం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో అతి ముఖ్యమైన సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అందుకోసం మీరు ఈ రెండు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. పొరపాటున ఈ రెండు పనులు చేసినట్లయితే కనుక మీరు కష్టాల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయం ఇదే. ఇక ముఖ్యమైన సంఘటనలేంటి, మీరు చేయకూడని పనులేంటి అనే అంశాలను చూద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మొదటి విషయం ఏంటంటే, ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. తమ పని తాము చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే వీరు ఇతరుల మీద ఆధారపడతారో వారు ఆ పని మీద అంత శ్రద్ధ పెట్టకపోవచ్చు. దానివల్ల పనిలో నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పై అధికారుల నుంచి కానీ లేదా మీ ఇంటికి సంబంధించిన పనులైతే మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అందుకోసం వేరే వారి మీద మీ బాధ్యతలను పెట్టకండి. మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే నమ్మకం. అందరినీ నమ్మి మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది అంత మంచిది కాదు. ఇక ఎదుటివారిని నమ్మి వారిచ్చిన సలహాలను పాటించటం వల్ల అది మీ జీవితంలో ఎంతవరకు మంచి జరుగుతుంది అని